विश्रामपुर, जनकपुर, गणेशपुर ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं।
1 मार्च को हम उन लोगों के बहू बेटियों की इज्जत से खेलेंगे, चौराहे में उन लोगों के साथ अश्लीलता करेंगे। आप लोगों को जबरन हर एक घर में घुसना होगा।
सोनी के द्वारा कुछ ऐसा संदेश साझा किया गया जिसमें वो क्रिश्चियन बहनों की और क्रिश्चियन माताओं की इज्जत उतारने की बात कर रहे हैं और ये कर रहे हैं। मेरा सोशल मीडिया अकाउंट आप सभी के
Praise the lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఆదేశ్ సోని మనకందరికీ తెలుసు. ఇతను ఏం మాట్లాడాడో నేను లాస్ట్ టైం మీకు వీడియోలో చూపెట్టాను. అతను ఏం మాట్లాడాడో మీరు ఒకసారి వినండి. దీని తర్వాత నేను మీకు ఇప్పుడు ఒక కొత్త వీడియో చూపెట్టబోతున్నాను.
विश्रामपुर, जनकपुर, गणेशपुर ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं वहां।
విన్నారు కదా, అప్పుడు మాట్లాడిన మాట ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో. నా పైన ఆరోపణలు వేస్తున్నారు, నేను ఇలాంటి మాటలే మాట్లాడలేదు, నేను అసలు క్రైస్తవ మహిళను, అక్కలను, చెల్లెలను ఇలాంటి మాట మాట్లాడగలుగుతానా అని ఇంకా ఏదో తన తరఫు నుంచి మాట్లాడుతున్నాడు. ఇదంతా ఫేక్. పైగా నేను ఇలాంటి పనులు చేయను, నేను ఎలాంటి వాడినో మీకు అందరికీ తెలుసు అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. మీరు ఒకసారి అది కూడా వినండి.
फेक न्यूज़ यानी गलत समाचार प्राप्त हो सकता है कि आदेश सोनी के द्वारा कुछ ऐसा संदेश साझा किया गया जिसमें वो क्रिश्चियन बहनों की और क्रिश्चियन माताओं की इज्जत उतारने की बात कर रहे हैं और ये कर रहे हैं। मेरा सोशल मीडिया अकाउंट आप सभी के समक्ष है, आपका विवेक आपके पास है। आप आज से नहीं, मुझे कई वर्षों से देख रहे हैं। मेरे चरित्र को आप भली भांति जानते होंगे, पहचानते होंगे। तो यह संदेश किसी सफाई के लिए नहीं है, किंतु एक निवेदन है देख रहे प्रत्येक व्यक्ति से कि साइबर सेल द्वारा इसकी पूर्ण जांच कराई जाए। एक ऐसा संदेश साझा हो रहा है जिसमें ये कहा जा रहा है कि जितने क्रिश्चियन हैं सबको मार दिया जाना चाहिए, आदेश सोनी ऐसा कह रहे हैं। जितनी बहू बेटियां हैं उनके साथ, मेरे को तो बोलते हुए भी बड़ी पीड़ा हो रही है। तो मेरे भाइयों, मेरे बहनों, मेरी माताओं, आप सबसे निवेदन है कि अगर आपने कोई ऐसा संदेश सुना है किसी अन्य के मुंह से, तो एक बार अपने विवेक का उपयोग कीजिएगा। और जिस अकाउंट से हुआ है वो कह रहे हैं, मेरा तो ऐसा कोई अकाउंट है नहीं, मेरा अकाउंट यही है, इस अकाउंट से ऐसा कोई भी संदेश साझा नहीं किया गया है।
ముఖ్యంగా Ajay Babu గారికి, అదేవిధంగా Ranjith Ophir గారికి, పైగా నా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఎందుకు అనంటే మీరు స్పందించారు కాబట్టే ఈ వీడియో అంతగానం స్ప్రెడ్ అయ్యి చాలామంది క్రైస్తవులకు చేరింది. పైగా దీనికి Ajay Babu గారు, Ranjith Ophir గారు, ఇంకా ఎంతోమంది సేవకులు స్పందించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇతను చెప్తున్న మాట ఏంటిదంటే, ఇతని పేరు మీద ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతుందంట. క్రైస్తవుల మహిళలను అదేవిధంగా క్రైస్తవులను చంపేయాలి, నరికేయాలి, మానభంగం చేయాలి అని నా పైన లేనిపోని ఆరోపణలు వేస్తున్నారు అని చెప్తున్నాడు. అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఇతను పలికిన మాట ఏంటిదో ఒక్కసారి మీరు క్లియర్గా వినండి.
कांपेगी, इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। 1 मार्च 2025 को रायपुर से विश्रामपुर मात्र 63 किलोमीटर है। हम कम से कम 5000 गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है।
ఏ 4 ఊర్లు పేరైతే ఇతను తీశాడో ఆ ప్రాంతంలో కంప్లీట్గా ఆ ప్రాంతంలో 4000 మంది క్రైస్తవులు ఉంటారు. వీళ్ళు 5000 మంది వచ్చి ఆడ ఏం చేయడానికి వస్తున్నారంట? ఏ ఊర్లో అయితే క్రిస్టియన్స్ ఉంటున్నారో ఆ క్రిస్టియన్స్ ఊర్లో 5000 మంది వచ్చి చేసేది ఏంటిది? పైగా ఇతను ప్రభుత్వానికి ఏం కోరుతున్నాడు తెలుసా? నా పైన ఎవరైతే ఆరోపణలు వేశారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్తున్నాడు. మరి ఈ స్టేట్మెంట్ ఏంటిది, ఆ స్టేట్మెంట్ ఏంటిది? సరే, ఒక విధంగా ఇది ఫేక్ న్యూసే మనం అనుకుందాం, ఇది ఫేక్ న్యూసే అనుకుందాం. ఫేక్ న్యూస్ అయితే మరి మీరు క్రైస్తవుల ప్రాంతానికి వచ్చి చేసేదేముంది అక్కడ? ఆడ అవసరం ఏముంది? ఆ 4 ఊర్లలో హ్యాపీగా బ్రతుకుతున్నారు. అక్కడ పోయి భజన చేస్తాడా? పోయి అక్కడ పోయి ఏమైనా వాళ్ళకు సహాయం చేస్తాడా? ఏం లేదు కదా. ఇతను ఏమన్నాడు? ఆడ ఆవులను చంపేస్తున్నారు కాబట్టి ఆ ప్రాంతంలో మనమందరం పోవాలి. ఎందుకు పోవాలి? ఈ ఆవుని కట్ చేస్తున్నందుకు లేదా గౌ రక్షక దళ్ అనే పేరుతో ఎంతమంది అమాయకమైన ప్రజలను చంపేశారో, మాబ్ లించింగ్ చేశారో అనేది మనకందరికీ తెలుసు. పైగా ఇలాంటి వాడు ఇప్పుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఎక్కడైతే క్రైస్తవులు నివసిస్తున్నారో అలాంటి ఊర్లో 5000 మంది దేనికోసం వెళ్తున్నారంట? ఈ ప్రశ్నకు సమాధానం ఇతను ఇవ్వగలుగుతాడా? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేడు. కానీ బుక్లో అతను తన స్టేట్మెంట్ ఏదో చెప్తున్నాడు. ఫ్రెండ్స్, మీకే వదిలేసినాను. అతను నిజంగా ఒకవేళ ఫేక్ న్యూస్ అయితే దీని గురించి ఖచ్చితంగా IT cells వాళ్ళు, అదేవిధంగా సైబర్ క్రైమ్ వాళ్ళు చూసుకుంటారు. కానీ 5000 మంది తీసుకొని క్రైస్తవులు నివసించే ప్రాంతంలో ఈయన ఏం చేయనికి వస్తున్నాడు అనే దాని గురించి ఒక స్పష్టీకరణ ఇస్తే బాగుంటుంది. లేదా ఈ వీడియోస్ అనేది ఈ విధంగానే ముందుకు వెళ్తూ ఉంటాయి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి friends. God bless you all. Have a great day.